Hi friends, welcome back to my channel. Tollywood ఎంతో మంది hero హీరోయిన్లు ప్రేమించుకున్నప్పటికీ పెళ్లి వరకు వాళ్ళ ప్రేమ మాత్రం వెళ్ళలేదు. అలాంటి జంటలు ఎవరో మనం ఈ రోజు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడ
టాలీవుడ్లో ఎంతోమంది hero హీరోయిన్స్ ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ప్రేమించుకున్నప్పటికీ పెళ్లి వరకు వెళ్ళని జంటలు చాలా మందే ఉన్నారు. అయితే టాలీవుడ్లో ప్రేమించి పెళ్లి చేసుకోని జంటలు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్లో జబర్దస్త్ అనే సినిమాలో hero హీరోయిన్గా నటించిన సిద్ధార్థ్ samantha ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. పెద్దలు అంగీకరించకపోవడంతో samantha చైతన్యను పెళ్లి చేసుకుని ఇప్పుడు విడాకులు కూడా తీసుకున్నారు. టాలీవుడ్లో లవర్ బాయ్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు hero తరుణ్. ఈయన నటించిన నువ్వు లేక నేను లేనులో హీరోయిన్గా నటించారు ఆర్తి అగర్వాల్ గారు. వీళ్ళిద్దరూ సోగ్గాడనే సినిమా కూడా నటించారు. వీళ్ళిద్దరూ కూడా ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని కూడా నిశ్చయించుకున్నారు. వీళ్ళ మధ్య కొన్ని మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. ఆర్తి అగర్వాల్ గారు మరొక వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. యూట్యూబర్గా మంచి డాన్సర్గా బిగ్ బాస్లో రెండవ స్థానంలో నిలిచిన షణ్ముఖ్ జశ్వంత్, దీప్తి సునైనా వీళ్ళిద్దరూ కూడా ఎన్నో షార్ట్ ఫిల్మ్స్లో కలిసి నటించారు. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. పెళ్లికి కూడా రెండు కుటుంబాల వాళ్ళు అంగీకరించారు. కానీ బిగ్ బాస్ షోలో షణ్ముఖ్ సిరి హనుమంతుతో కొంచెం క్లోజ్గా ఉండడం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఎన్నో గొడవలు జరిగి వీళ్ళిద్దరూ విడిపోయారు.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే మా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.